ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, మన ప్రభువైన యేసునామంలో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? ఈ దినం మనం ధ్యానించాల్సిన అంశం ప్రభువును ప్రేమించే హృదయం. మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఏడు. నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది ఒక సూచన కాదు, ఇది ఒక ఆజ్ఞ. పది ఆజ్ఞలలో ముఖ్యమైనటువంటి ఆజ్ఞ. ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని అడిగినప్పుడు ఆయన నియమాలు గాని ఆచారాలు గాని పూజల గురించి గాని ఏమీ మాట్లాడలేదు. ఆయన దేవునితో ఉండాల్సిన ప్రేమపూరితమైన సంబంధం గురించి మాట్లాడారు. ఎందుకంటే దేవుడు మన నుండి కోరేది ప్రధానంగా ఒకటే, అదే ప్రేమ. ఇక్కడ ఒక అద్భుతమైన నిజం ఉంది. మనం దేవుణ్ణి ప్రేమించే ముందు ఆయనే మొదట మనల్ని ప్రేమించారు. యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఇదే మన దేవుని స్వభావం. మన దేవుడు మన దగ్గరకు వచ్చి ఇచ్చే దేవుడు. మన చెడు స్వభావాన్ని చూసి మనల్ని ద్వేషించేవాడు కాదు. మనం మారాలి అని ఎదురు చూసేవాడు కాదు. మనం పాపంలో ఉన్నప్పుడు కూడా మనల్ని ప్రేమించేవాడు. కాబట్టి మనం మన హృదయంతో, ప్రాణంతో, మనసుతో ఆయన్ని ప్రేమించమని ఆయన చెప్తున్నప్పుడు అది ఒప్పందం కోసమో భయం కోసమో కాదు, ఆయన ప్రేమకి మనం చూపే ప్రతిస్పందన. మొదటగా నీ హృదయంతో దేవుణ్ణి ప్రేమించు. దేవుణ్ణి పూర్తిగా ప్రేమించడం అంటే ఆయనను ప్రతి విషయం కన్నా పైగా ఉంచటం. ధనం, సౌకర్యం, విజయాలు మన కలల కంటే కూడా మన జీవితంలో ఆయనకు ప్రాధాన్యత ఇవ్వాలి. మనకు నిజంగా ఒక తెలియని వ్యక్తిని ప్రేమించడం అనేది అసాధ్యం. అటువంటప్పుడు దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయనను గురించి తెలుసుకోవడం నుంచే ప్రారంభమవుతుంది. దావీదు మనకు ఒక ఉదాహరణ. ఆయన అప్పుడప్పుడు ఆజ్ఞలు అతిక్రమించి పాపాలు చేసినా దేవునిపై తీవ్రమైన ఆరాధన ఉండేది. ఆయన దేవుణ్ణి పశ్చాత్తాపంతో విలపిస్తూ కీర్తనలు పాడుతూ స్తుతించేవాడు. దావీదు దేవుణ్ణి లోతుగా తెలుసుకున్నాడు. అందుకే Bible అతన్ని దేవుని హృదయానికి అనుగుణమైన వ్యక్తి అని అంటుంది.
రెండవదిగా, మీ పూర్ణ మనసుతో దేవుని హృదయాన్ని ప్రేమించడం అంటే మీ ఆలోచన అన్నింటిలో ఆయన సత్యానికి లోబడేలా చేయడం. భయానికి బదులుగా విశ్వాసాన్ని, భావోద్వేగాలకు బదులుగా సత్యాన్ని ఎంచుకోవడం. పేతురు మనసు ఎలా మారిందో చూడండి. మొదట్లో పేతురు భయానికి లోనయ్యాడు. ఆయనే యేసును మూడుసార్లు అంగీకరించలేదు. ఆ సమయంలో భావోద్వేగాలు సత్యాన్ని మించినవి అయ్యాయి. కానీ పునరుత్థానానంతరం యేసు వ్యక్తిగతంగా పేతురును పిలిచి, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని మూడుసార్లు అడిగాడు. అతన్ని తప్పుపట్టడానికి కాదు, పేతురు మనసును, హృదయాన్ని మళ్లీ స్థిరపరచడానికి. ఆ ఘటన తర్వాత పేతురులో మార్పు వచ్చింది. ఆయన ఆలోచనలు దేవుని ఉద్దేశానికి అనుగుణంగా మారిపోయాయి. పెంతెకొస్తు రోజున అతను ధైర్యంగా, భయమే లేకుండా నిజమైన సత్యాన్ని ప్రకటించాడు. దేవుని వాక్యంలో స్థిరపడిన కొత్త మనసు శక్తివంతంగా ఎలా మారుతుందో ఇదే ఉదాహరణ. మీరు దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆయన మీ ఆలోచనలను మారుస్తాడు, మిమ్మల్ని స్థిరంగా నిలబడే శక్తిని ఇస్తాడు. దేవుణ్ణి మీ సంపూర్ణ ఆత్మతో ప్రేమించడం అంటే ఆయనకు పూర్తిగా అంకితమవడం. ఎలాంటి ఒప్పందాలు లేకుండా, ఎలాంటి విగ్రహారాధన లేకుండా. ఒకటవ సమూయేలు గ్రంథంలో హన్నా ఒక సంతానానికి తాపత్రయపడింది. ఆమె ప్రజల దగ్గరకు వెళ్ళలేదు, విగ్రహాల్ని ఆశ్రయించలేదు. ఆమె దేవుని దగ్గరకు వెళ్ళింది. తన ఆత్మంతా దేవునికి అర్పించి ప్రార్థించింది. ఆమె ఇలా అన్నది, నాకు కుమారుణ్ణి అనుగ్రహిస్తే నేను ఆయనను తిరిగి నీకే అర్పిస్తాను. ఇదే సమర్పణ. దేవుడు ఆమె ప్రార్థనకు సమాధానమిచ్చినప్పుడు ఆమె ఆ వరాన్ని కట్టిపడేయలేదు, తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంది. ఆమె సమూయేలును దేవునికి అర్పించింది. ఇదే నిజమైన ప్రేమ. అత్యంత విలువైన దాన్ని కూడా వెనక్కి తీసుకోకుండా అర్పించడమే ఆత్మతో దేవుని ప్రేమించడం అంటే. ప్రభువా, నా హృదయంలో నీ స్థానాన్ని ఎవరూ తీసుకోలేరు. ప్రభువా, సంపూర్ణంగా, స్వేచ్ఛగా, శాశ్వతంగా నా ఆత్మ నీదే. ప్రియ శ్రోతలారా, ఈరోజు ఒకసారి ఆలోచించండి. మీ హృదయం నిజంగా ప్రేమిస్తున్నదా? మీ ఆలోచనలు ఆయనపై కేంద్రీకృతమై ఉన్నాయా? మీ ఆత్మ ఆయనకు పూర్తిగా అర్పించబడిందా? అయితే ఇలా ప్రార్థించండి. ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను మరింత ప్రేమించడంలో నాకు నేర్పించు. దేవుని నిజమైన ప్రేమ మనలో ప్రవహిస్తే అది మన జీవితాలను మార్చుతుంది. మన పొరుగువారిని ఎలా క్షమించాలో, ఎలా ప్రేమించాలో, ఎలా సేవ చేయాలో నేర్పుతుంది. కాబట్టి మనం దేవుని పూర్తి హృదయముతో ప్రేమిస్తాం.
ఆ ప్రేమ మన చుట్టూ ఉన్నవారికి కూడా ప్రవహించేలా చేస్తాం. ప్రభు మీకందరికీ తోడైయుండునుగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.